1. ఆలోచనల మార్పే విజయానికి తొలి మెట్టు. 2. నీ మనసు ఎలా ఆలోచిస్తే నీ జీవితం కూడా అలా తయారవుతుంది. 3. సంచలనాలే కాదు, ఆలోచనలే చరిత్రను మార్చుతాయి. 4. ప్రతి సమస్యలో అవకాశాలను గుర్తించగలిగితే జీవితం కొత్త దారులు చూపిస్తుంది. 5. ఆలోచనలు మారగానే ప్రపంచం కొత్త రంగుల్లో కనిపిస్తుంది. 6. నువ్వు ఎలా ఆలోచిస్తే అలాంటి జీవితమే నువ్వు పొందుతావు. 7. సాహసానికి ముందున్న అడుగు ఆలోచన మార్పే. 8. ఆలోచనలు మారగానే సాధ్యం కాదనిపించేవి సాధ్యం అవుతాయి. 9. నిరాశలను ఆశలుగా మార్చేది మంచి ఆలోచనలే. 10. చిన్న ఆలోచన మార్పు పెద్ద జీవిత మార్పుని తీసుకురాగలదు. 11. గెలవాలంటే ముందుగా గెలిచినట్టు ఆలోచించు. 12. ఆలోచనలు మంచి వైపు మారితే కష్టాలు కూడా అవకాశాలుగా మారతాయి. 13. మార్పు లోపల మొదలైతే జీవితం వెలుపల మారుతుంది. 14. ఆలోచనల మార్పు కోరికలను లక్ష్యాలుగా మార్చగలదు. 15. నీ ఆలోచనలే నీ భవిష్యత్తుకు ప్రతిబింబం. 16. సరికొత్త ఆలోచన ఒక కొత్త జీవితానికి నాంది. 17. ప్రతి విజయం ఒక స్ఫూర్తిదాయక ఆలోచనతోనే ప్రారంభమవుతుంది. 18. మంచి ఆలోచనలు జీవితం సాఫీగా ముందుకు నడిపిస్తాయి. 19. బలహీనతలపై ధైర్యంగా ఆలోచించినప్పుడే విజయాలు వస్తాయి. 20. విషయంలో మార్పు ముందు ఆలోచనలో మార్పు అవసరం. 21. సరైన ఆలోచనల వల్ల అనుకోని మార్గాలు తెరవబడతాయి. 22. సమయాన్ని మార్చడం కష్టం, కానీ ఆలోచనలతో సమయాన్ని వినియోగించుకోవచ్చు. 23. ఆలోచనల మార్పు విజ్ఞానానికి మార్గం చూపుతుంది. 24. జీవితానికి కొత్త అర్థం కావాలంటే ఆలోచనల్ని మార్చుకో. 25. మంచి ఆలోచనలే జీవితాన్ని వెలుగుల వైపుకు తీసుకెళ్తాయి. 26. ఆలోచనలు నీ పయనాన్ని నిర్ణయిస్తాయి. 27. నీ స్వప్నాలు నిజం కావాలంటే ఆలోచనల్ని పెంచుకో. 28. సాధనకు ఆలోచనల మార్పే మూలం. 29. ఆలోచనల సరైన దిశే కష్టాలను దాటే మార్గం. 30. ప్రతిరోజు ఒక మంచి ఆలోచన నీ జీవితాన్ని మార్చగలదు. 31. సమర్థ ఆలోచనలే విజయానికి మూలాధారం. 32. జీవితం నీకు సమస్యలు ఇస్తుంది, నీ ఆలోచనలు వాటిని పరిష్కారాలుగా మారుస్తాయి. 33. ఆలోచన మారినప్పుడు మనసుకు శాంతి దక్కుతుంది. 34. సమాధానం ఆలోచనలోనే ఉంటుంది. 35. ఆలోచనల మార్పుతోనే చీకటి దూరమై ప్రకాశం వస్తుంది. 36. మంచి ఆలోచనల వల్లే మంచి ఫలితాలు వస్తాయి. 37. అధికారం ఆలోచనలలోనే ఉంటుంది, దానిని సరిగా వినియోగించుకో. 38. ఆలోచనల్లో ఉన్న బలమే విజయాల బాట వేసేది. 39. మంచి ఆలోచనల వల్ల జీవితం అర్థవంతంగా మారుతుంది.
40. జీవితాన్ని మార్చాలంటే ముందు ఆలోచనలను మార్చాలి.